NIZAMABAD నగర ప్రజలందరికీ నమస్కారం. నేను ఈ నగర మేయర్గా ప్రజలందరితోని ఒక ఇప్పుడు ఈ సీజనల్ వ్యాధులు కానివ్వండి, ఇప్పుడు వచ్చేటువంటి వర్షకాలాన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని వివరణలు మీకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మీతో మాట్లాడడం జరుగుతూ ఉంది. మనందరికీ కూడా తెలుసు, వర్షాకాలం వచ్చిందంటేనే రకరకాలైనటువంటి ఈ సీజనల్ వ్యాధులు చాలా ప్రబలుతూ ఉంటాయి. ఎందుకంటే కరోనా వ్యాధి వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలందరిలో ఒకలాంటి భయం అనేది ఏర్పడ్డది. అంతేకాకుండా అప్పటి నుంచి చాలా రకాలైనటువంటి వైరల్ ఫీవర్స్ కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి. అంటే ఇంచుమించుగా కరోనా టైంలో మనకి ఏవైతే ప్రాబ్లమ్స్ అనిపించాయో, ఆ సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో అదేవిధంగా ఇప్పుడు కూడా చాలామందిలో వైరల్ ఫీవర్స్ రావడం, అలాంటి లక్షణాలే కనబడడం అని ప్రజలందరూ కూడా కొద్దిగా ఆందోళన గురవుతున్న సమయం ఇది. మరి ఇలాంటి పరిస్థితుల నుంచి మనల్ని మనల్ని కాపాడుకోవాలి, ఏ విధంగా మనం చర్యలు తీసుకోవాలి అనేది మీతో చెప్దామని చెప్పేసి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్ఎంసీ నుంచి, మా నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కూడా ఎంతవరకు అయితే మేము చేయగలుగుతామో అవన్నీ కూడా, ఎందుకంటే ప్రతి వర్షాకాలం మొదలవుతుందనగానే మాకు ఒక యాక్షన్ ప్లాన్ అనేది స్టార్ట్ అవుతుంది. ముందు నుంచే ఎంహెచ్ఓ గారు, అలాగే ఎస్ఐలు, వర్కర్స్ అందరూ, కమిషనర్తో పాటు మేమందరం కూడా కూర్చొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మాకున్న వెహికల్స్ కానివ్వండి, సక్కింగ్ మిషన్స్ కానివ్వండి, జేసీబీలు కానివ్వండి, ఇప్పుడు ఒక్కొక్క ఏఈల దగ్గర ఒక్కొక్క జేసీబీ ఉంది. అలాగే వాళ్ళ దగ్గర టాటా ఏసీలు అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. రెండు సక్షన్ మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నిటితో పాటు మళ్ళీ వర్కర్స్ దగ్గర టాటా ఏసీలు అలాగే అన్నీ కూడా ఉండడం జరుగుతుంది. ఎస్ఐల దగ్గర కూడా ఇప్పుడు ఏదైతే సడన్గా ఏదైనా బాగా వర్షం పడింది, ఏదైనా ఇబ్బందిగా ఉందని ఏదైనా కాల్ చేస్తే తప్పకుండా ఎస్ఐల దగ్గర ఒక జవాను, అలాగే ఐదుగురు వర్కర్సు ప్లస్ టాటా ఏసీలు అన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఒక టీం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఉంది, నేను చెప్తాను. ఆ నంబర్కి కూడా మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు కాల్ చేస్తే తప్పకుండా వెంటనే వీళ్ళందరూ కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది. దీనికి ఆ ఏరియాకి సంబంధించిన, ఆ జోన్కి సంబంధించిన ఏఈ అక్కడే జోన్ ఆఫీసులలోనే ఎక్కువ ఎక్కువ టైంని కేటాయించడం కూడా జరుగుతూ ఉంది. రాత్రుల్లో కూడా అక్కడే పడుకోవడం, ఎందుకంటే ఏదైనా కాల్స్ వస్తే తప్పకుండా ఆ రాత్రి అయినా సరే, ఏ టైం అయినా సరే ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా ప్లాన్స్ అన్నీ నడుస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మళ్ళీ యూపీఎస్సి సెంటర్స్ మన ఏవైతే పిఎస్సి అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉంటాయో అక్కడ కూడా నేను తిరగడం జరుగుతూ ఉంది. అలాగే అంగన్వాడీ స్కూల్స్ కూడా మేము వెళ్ళి రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ సమయంలో పిల్లలను జాగ్రత్తగా చూసుకోవడం, చిన్న పిల్లలు వాళ్ళకు కూడా సరైన టైంకి అక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు ఉన్నాయా లేవా అని కూడా అది చూడడం, యూపీఎస్సి సెంటర్లలో కూడా మెడిసిన్స్ ఉన్నాయా, ఎంతమంది వస్తున్నారు ఏంటని ఇప్పుడే మాలపల్లి యూపీఎస్సి సెంటర్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల మంది డైలీ చూయించుకోవడానికి వస్తున్నారు. చాలా చక్కగా రన్ అవుతుంది. అక్కడ కూడా అన్నీ ఏవైతే జీజీహెచ్లో మనకి టెస్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ టెస్టుల ప్రకారంగా కూడా చాలామంది టెస్టులు చేయించుకుంటూ ఉన్నారు. ఇది ఎప్పుడు కూడా మనము నిరంతరం చేసుకోవాలి. ఈ టైంలో మనకి ఆ సిమ్టమ్స్ చూసుకొని కేవలం సర్ది ముందుట్లాగా కేవలం జలుబే కదా అని వదిలేయడానికి ఈ రోజులు లేవు. తప్పకుండా మనకి రెండు నుంచి మూడు రోజులు ఫీవర్ ఉంది లేదా తిప్పడం ఉంది, ఏదైనా ఇట్లాంటి సిమ్టమ్స్ కనబడుతున్నాయంటే తప్పకుండా మీరందరూ మన అర్బన్ హెల్త్ సెంటర్స్కి వెళ్ళి టెస్టులు చేయించుకోండి. ఇక్కడ కాకపోతే మన జీజీహెచ్లో కూడా టెస్టులు చేస్తారు. ఇవన్నీ కూడా ప్రభుత్వము ప్రజల కోసం అందిస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు కాబట్టి మరి ఇవన్నీ కూడా మీరు వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఫ్రైడే డ్రై డే అనేది కూడా ఒక కార్యక్రమం మనం తీసుకున్నాము. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కేటీఆర్ గారు తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. అప్పటి నుంచి కూడా చాలా సక్సెస్ఫుల్గా ఇప్పటివరకు సాగుతూ వస్తుంది. ఫ్రైడే రోజు ఎలాంటి నీళ్లు అందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డెంగ్యూ దోమ, డెంగ్యూ వచ్చే దోమ మాత్రం మంచి నీళ్ళల్లోనే అది పెరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా వర్షం నీళ్లు నిలవకుండా ఇంటి ఆవరణలో కానివ్వండి, ఏ ఎలాంటి కొబ్బరి బొండాలు లాంటివి కానివ్వండి, టైర్ల లాంటివి కానివ్వండి, ఏమైనా పాత డబ్బాలు లాంటివి కానివ్వండి, ఏవి కూడా ఇంటి దరిదాపుల్లో కానీ ఇంటి పైన కప్పులో కానీ ఎక్కడా ఉండకుండా చూసుకోండి. అలాగే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్ వీళ్ళందరూ కూడా రోజు గల్లీ గల్లీ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు కూడా ప్రజలందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మన దగ్గర ఉన్నటువంటి వాటర్ స్టోరేజ్, ఆ డ్రమ్ కానివ్వండి, సిమెంట్ తొట్టి కానివ్వండి, ఏదైనా సరే వాటన్నిటినీ కూడా ప్రతి శుక్రవారం చాలా శుభ్రంగా వాటన్నిటిని కడిగేసి అందులో లార్వాలు ఎలాంటి పురుగులు లేకుండా చూసుకోవడం. ఎందుకంటే అవి మళ్ళీ పిల్లలు బయట ఆడుకొని బయట కడుక్కున్నా కూడా ఆ చేతులకు కూడా వాటి యొక్క లార్వాస్ చిన్న చిన్న మన కనబడని లార్వాస్ అంటుకునే ప్రమాదం ఉంటుంది. మళ్ళీ అవి పిల్లలు తిన్నప్పుడు కానివ్వండి, అవి మళ్ళీ పొట్టలోకి పోవడం, నులి పురుగులు ఏర్పడడం, ఇవన్నీ కూడా సమస్యలకు దారితీస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల పట్ల ఈ సమయంలో ఈ వర్షాకాలంలో చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఏదైతే ఈ డ్రై డే ఫ్రైడే ఏదైతే మనం పెట్టుకున్నామో తప్పకుండా ప్రజలందరూ కూడా పాటించండి. నీట్నెస్ ఉండాలి, పరిశుభ్రత చాలా ముఖ్యము. అలాగే మీతో అయినంత మట్టుకు మీ ఆవరణలో ఎలాంటి చెత్తా చెదారం, దయచేసి ప్రజలందరూ కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, రోడ్ల మీద దయచేసి చెత్తను పారేయకండి. మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా కవర్ కానివ్వండి, లేదంటే ఏదైనా డస్ట్బిన్ కానివ్వండి, అందులో మీరు పెట్టి ఉంచండి. చాలామందికి ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి మేము చెప్తూనే వస్తున్నప్పటికి కూడా ప్రజలు రోడ్డు మీద చెత్త వేయడం మాత్రం మానేయడం లేదు. ఎందుకంటే ఆ చెత్త అనేది అక్కడే ఉండదు. ఇప్పుడు వచ్చేటువంటి వర్షాకాలం నీటితో కానీ లేదంటే గాలులతో కానీ అది మళ్ళీ డ్రైనేజ్లలో వెళ్ళడం, లేదా అక్కడ ఏదన్నా మంచినీళ్ళు పట్టుకునే హౌజులు కూడా కిందికి ఉంటాయి, వాటిలలో పడ్డం, లేదా మీరు నింపి పెట్టుకునే వాటిలలో పడ్డం, ఈ విధంగా మనం వేసుకున్న చెత్త మళ్ళీ మన ఇంటి చుట్టే అది తిరుగుతుంది. కాబట్టి దయచేసి రోడ్ల మీద మాత్రం మీరు చెత్త వేయొద్దని చెప్పేసి ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే అక్కడ కూడా శుభ్రం చేసిన తర్వాత ఎంత బ్లీచింగ్ పౌడర్ వేసినా, ఎన్ని విధాలుగా ఎన్ఎంసీ నుంచి మేము ట్రై చేసినా కూడా అక్కడ పెరుగుతున్నటువంటి ఆ క్రిమికీటకాలు ఏ ఉన్నా కూడా, కనిపించని ఏ సూక్ష్మజీవులు ఉన్నా కూడా మేము చంపే చంపడం మా ఎవరి వల్ల కూడా కాదు. కాబట్టి అది ముందే మనము అవన్నీ కూడా స్ప్రెడ్ కాకుండా ముందే జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. రోడ్ల మీద వేయకుండా డస్ట్బిన్లో ఉంచడం. తెల్లవారి ఎట్లాగూ ఆటో తప్పకుండా వస్తుంది, ఆటోకి తప్పకుండా మీరు ఆటోలో వేయండి, చెత్తబండిలో వేయండి. ఒకవేళ మీ దగ్గరికి ఆటో రావట్లేదు, లేదంటే అక్కడ నుంచి ట్రాక్టర్ చాలా రోజుల నుంచి మీ దగ్గర రావట్లేదు, లేదంటే అక్కడికి వచ్చిన వాళ్ళు మీకు సర్వీస్ సరిగ్గా ఇవ్వట్లేదు మా వర్కర్స్, అలాంటి ఏ కంప్లైంట్స్ ఉన్నా కూడా మీరు మాకు ఫోన్ చేసి మీ సమస్యలన్నీ కూడా మాకు చెప్పొచ్చు. లేదంటే మా ఛాంబర్కి, మా ఆఫీస్కి వచ్చి కూడా మీ కంప్లైంట్స్ మాకు చెప్పిపోవచ్చు. తప్పకుండా ఎన్ఎంసీ ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటూ ప్రజలందరికీ కూడా నిరంతరం సేవ చేసే దిశగా మేము ప్రయాణ ప్రయాణం చేస్తూ ఉన్నాము. ముందటికన్నా కూడా ఇప్పుడు చాలా మటుకి మనం వెహికల్స్ని, వర్కర్స్ని అందరినీ కూడా పెంచుకున్నాం. ఏ ఏవైతే ఇప్పటివరకు నేను చెప్పిన సమస్యలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా అన్నిటినీ అరికట్టడానికి ముందటికన్నా కూడా ఇప్పటికి చాలా బెటర్ అని నేను అంటాను. ఇందులో ఒకటి, ప్రజలు కూడా ప్రభుత్వంతో పాటు మేము చేసే పనిలో మీరు కూడా భాగస్వాములు కావాలి. మీరు కూడా అర్థం చేసుకొని మాకు సహకరిస్తే తప్పకుండా ఈ చెత్త కానివ్వండి, ఈ మనకు ప్రబలేటువంటి వ్యాధులు కానివ్వండి, ఇవన్నీ కూడా మనము సక్సెస్ఫుల్గా విజయవంతంగా జయించవచ్చు. కాబట్టి ప్రజలందరూ మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే నేను చెప్పినట్టుగా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు మాకు తప్పకుండా తెలియజేయండి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా toll free number double two one double zero one నంబర్కి మీరు ఎప్పటికైనా డయల్ చేసి మీరు చెప్పొచ్చు. ఏ సమస్యలు ఉన్నా కూడా మేము అయినంత మట్టుకి తప్పకుండా నెరవేర్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. ఇగో ఇప్పటివరకు కూడా ఇవన్నీ మా పనులు చేసిన, అంటే ఆల్రెడీ మా వర్కర్స్ ఇప్పటికే యాక్షన్ ప్లాన్ స్టార్ట్ అయింది మాది. వాళ్ళంతా కూడా యాంటీ లార్వాలు కొట్టడము, అలాగే ఆయిల్ బాల్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఓపెన్ ప్లాట్స్. ఇంకొక విషయం ఏంటంటే ఓపెన్ ప్లాట్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. ఓపెన్ ప్లాట్స్కి సంబంధించిన వ్యక్తులు ఎవ్వరు కూడా వచ్చి ముందుకు వచ్చి వాళ్ళ ప్లాట్స్ని శుభ్రం చేసుకోవడం లేదు.
దానివల్ల పక్కనున్నటువంటి పది మంది ఇండ్లలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న ఫ్లా అది ఓపెన్ ప్లాట్లో తుంగ అనేది బాగా పెరిగిపోయి పిచ్చి చెట్లన్నీ పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోయిన తర్వాత అందులో వాటర్ స్టాగ్నేట్ అవ్వడం, అలాగే దాని ద్వారా పాములు అలాగే ఈ దోమలు ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఎక్కువ వాటికి ఉత్పత్తి అయ్యే అవకాశం బాగా కనబడుతుంది. దోమల సమస్య బాగా ఉంటుంది. మాకు ఎన్నో కంప్లైంట్స్ వచ్చినప్పుడు కూడా మేము ఫాగింగ్ మిషన్స్ పంపిస్తూనే ఉన్నాము, వాళ్ళు కొడుతూనే ఉంటారు. అలాగే యాంటీ లార్వా, అలాగే ఆయిల్ బాల్స్ అన్నీ కూడా మేము వేస్తున్నాం. అయినా కూడా ఓపెన్ ప్లాట్ ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి వాళ్ళ అవన్నీ కూడా పిచ్చి మొక్కలు తీయించేసి దాంట్లో మొరను నింపుకుంటే పక్కనున్న వాళ్ళకి అందరు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, సమాజానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. వీళ్ళు ఒక్కోళ్ళ ఒక్కదా ఒక్కోళ్ళకన్నా కూడా ఈ ముందుకొచ్చి ఈ విధంగా చేస్తే మిగతా వాళ్ళు కూడా ముందుకొచ్చి చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేము దీని మీద చాలా ప్రయత్నాలు కూడా చేశాము. ఇంతకుముందు వాళ్ళకి ఫోన్లు చేయడము, కంప్లైంట్స్ చేయడము, అలాగే పోలీసులకు కూడా రిపోర్ట్స్ ఇవ్వడం ఇవన్నీ కూడా చేశాము. కానీ దీంట్లో ఎక్కువ మటుకు సక్సెస్ రావట్లం రావడం లేదు. ఎందుకంటే ప్రజలు అక్కడ ఉన్నట్టు ఎవరైతే ఉన్నారో ఆ ఓపెన్ ప్లాట్ అతను ఎవ్వరు కూడా దాన్ని సీరియస్గా తీసుకోవడం లేదు. కాబట్టి దయచేసి వాళ్ళందరూ కూడా ముందుకొస్తే ఈ సమస్యను చాలా వాటికి మనము అరికట్టవచ్చు అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు వరకు కూడా ఈ రోజు వాళ్ళు చేస్తున్నటువంటి వర్కులు ఇవన్నీ కూడా మా వర్కర్సు డైలీ కూడా వాళ్ళు ఒక టీం ఉంది మాకు. ఆ టీం వాళ్ళందరూ కూడా ఒక్కొక్క డివిజను ప్రతిరోజు వెళ్ళడం, ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు వెళ్ళడము వేయడం అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ అర్థం చేసుకొని నేనేదైతే రిక్వెస్ట్ చేస్తున్నానో చెత్త వేయకపోవడము, చెత్త బండిలోనే చెత్త వేయడము, అలాగే రోడ్ల మీద వేయకండి, దయచేసి వాడడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఏదైతే ఏ టోల్ ఫ్రీ నెంబర్ చెప్పానో దానికి ఏ కంప్లైంట్స్ ఉన్నా కూడా మీరు మాకు తెలియజేయవచ్చు అని చెప్తూ thank you. జై తెలంగాణ. ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ ల్యాండ్లైన్ నెంబర్కి కాల్ చేయండి, zero eight four six two double two one double zero.